ఒక చిన్న విషయం ఈరోజు మీతో మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఈ హిందుత్వం అనే కార్డు చాలా అవసరమైంది. దాన్ని విపరీతంగా వాడాలి. ఎందుకంటే ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రాపగండమైంది. దాదాపుగా సిట్లో కూడా అదే మెజారిటీగా సిట్లో కూడా దర్యాప్తులు ఇవ్వటం జరిగింది. ఏంటి అరవై లక్షల అరవై ఐదు కేజీల కల్తీ నెయ్యి వాడారు, ఇరవై కోట్ల లడ్డును తయారు చేశారు అని చెప్పేసి సిట్ దర్యాప్తు ఇచ్చింది. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి రెండు వేల పంతొమ్మిది ముందు కూడా ఆయన్ని ఆయన్ని ఒక ఒక గురువు గారు ఏంటి ఆయన్ని ఏం చేస్తారు, దాన్ని హిందుత్వం స్వీకరించే విధంగా తయారు చేశారు. అప్పుడు ఆయన నీళ్ళల్లో ముంచి పైకి లేపి చాలా జరిగింది. సరే, అప్పుడు ఏదో రావాలి jagan, కావాలి jagan అనేటువంటి ఒక కార్డు బాగా ఉపయోగపడటంతో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ హిట్ అయింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ హిందువుల్లో భయంకరంగా దిగజారిపోయింది. ఇప్పుడు ఆ గ్రాఫ్ని పెంచే పని ఎవరికిద్దామా ఎవరికిద్దామా అని ఆలోచిస్తున్నప్పుడు ఇంకెవరున్నాడు, మోకా మో సంకల దగ్గర నుంచి మోకాళ్ళ దాకా నాకేటువంటి మన బ్రోకర్ సాయి గుర్తొచ్చాడు. ఎందుకంటే మన బ్రోకర్ సాయి గారు అయితే బాగా గొలుసుకి కట్టు వేసి అల్లినట్టు చెప్తూ ఉంటాడు. కానీ దరిద్రం ఏంటంటే వీడు కట్టు కట్టు కథలా చెప్తూ ఉంటాడు, కానీ ప్రజలకు అర్థమైపోయింది వీడు చెప్తుంది కళ్ళబొల్లి కహాని కట్టు కథ అని చెప్పి చెప్తుంటాడు. ఎందుకంటే వీడు బుర్ర పెడితే కదా ఎక్కడో తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒక స్క్రిప్ట్ తీసుకొస్తాడు, ఆ స్క్రిప్ట్ తీసుకొచ్చి పెడతాడు, ఇక్కడ మాట్లాడతాడు. ఇప్పుడు అసలు నేను చెప్తున్నా వాడు ఎంత కామెడీ చేస్తున్నాడంటే, ఒకసారి అతను మాట్లాడిన దాని తర్వాత ఆయన పెట్టిన స్కీములు ఏంటో, ఆయన చేసిన స్కాములు ఏంటో నేను చెప్తాను. తర్వాత అసలు రాజశేఖర రెడ్డి కుటుంబం విడిపోయిందే దీనికోసం అని చెప్తున్నాడు. అబ్బా ఏమి కలరింగ్ ఇస్తున్నాడంటే మన బ్రోకర్ సాయి మాట్లాడేటప్పుడు ఒకసారి మనం ఒకసారి ఆ వీడియో చూసే ముందు మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక మన బ్రోకర్ సాయి షురూ చేస్తాడు చూడండి. మామూలుగా ఉండదు వీడికి అసలు. ఎక్కడి నుంచి ఇస్తారు వీళ్ళకి స్క్రిప్టులు నాకు కూడా అర్థం కాదబ్బా, ఎంత బ్రహ్మాండంగా అల్లిస్తారంటే చూడండి.
వాస్తవంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వీళ్ళు ఇప్పుడు ఏదో సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నట్టు చర్చిలను పెంచలేదు, చర్చిలు మామూలుగా పెరిగినాయి తప్పించి jagan ప్రోత్సహించలేదనినే వాళ్ళ బావ గొడవ దిగింది. అనిల్ కుమార్ గొడవ ఏంటి? చర్చిలను విపరీతంగా డెవలప్ చేసి క్రైస్తవాదాన్ని విపరీతంగా డెవలప్ చేయాలంటే దానికి jagan అంగీకరించలేదు. అతనే అంగీకరించుంటే ఇవాళకి షర్మిలను అనిల్ jagan వెంటే ఉండేవాళ్ళు. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఆర్యవైశ్య సత్రాలు ఇట్లాంటివి ఏదో వరకు దేవాదాయ శాఖ పరిధి నుంచి విముక్తి చేయడం ద్వారా అది కీలకమైన అడుగులు వేశాడు, హిందుత్వాకి ప్రయోజనం చేకూర్చాడు ఆ విషయం. మూడోది వచ్చేటప్పటికి తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవాణి అనే ఒక విధానాన్ని తీసుకొచ్చి ఆ డబ్బులతో రాష్ట్ర వ్యాప్తంగా దళిత వాడల్లో ఏదైతే ఆలయాలు నిర్మించాలనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఆశయాన్ని అమలు చేశారు. దానికోసం ఒక ఫౌండేషన్ ఏర్పాటై ఆలయాలు కట్టారు. పదిహేను లక్షలు టీటీడీ నుంచి డబ్బులు ఇచ్చారు, ఎప్పటికప్పుడు క్లియర్ చేశారు, ఆలయాల నిర్మాణం జరిగింది శ్రీవాణి ద్వారా. అది దాదాపు వేల కొద్ది ఆలయాలకు సంబంధించి శ్రీకారం చుట్టాడు. దాన్ని తమిళనాడు, తెలంగాణలో కూడా ఇవ్వడానికి ముందుకొచ్చాడు. అక్కడ హిందుత్వం విషయంలో jagan పర్ఫెక్ట్ గా చేశాడు.
ఇప్పుడు మనోడు ఎంత బ్రహ్మాండంగా చెప్పారు చూశారు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వాళ్ళ బావ అనిల్కి మధ్య సఖ్యత లేకపోవడానికి కారణం అంట jagan క్రిస్టియానిటీ అంటే చర్చిలకే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకపోవటం వల్ల అని చెప్పాడు. అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఏడు వరకు రాజశేఖర రెడ్డి గారి టైం వరకు చర్చిలకు బాగా ప్రాధాన్యత ఇచ్చాడుగా, అందుకే అప్పుడు ఫ్యామిలీ అంతా బాగా జాయింట్గా కలిసి ఉంది. అంతే కదా, నిజమే కదా. అందుకే కదా అల్లుడిని పైకి తీసుకురావటం కోసం అని చెప్పేసి అప్పట్లో కేఏ పాల్ గారిని తొక్కింది వాస్తవమేగా. ఇలాంటివి ఇలాంటి చెత్త మాటలు సొల్లు మాటలు మాట్లాడితేనే జర్నలిజం చచ్చిపోయింది. అందుకే మొన్న విజయసాయి రెడ్డి ఏం చెప్పాడు, విజయసాయి రెడ్డి ఏం చెప్పాడు, సాయి అనేటువంటి వ్యక్తి కూడా వైఎస్ఆర్సీపీ పేటీఎం కొక్కే, వాడికి మేము నెల నెల డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పాడు. ఎందుకంటే ఇలాంటి మాటలు మాట్లాడితే వైఎస్ షర్మిలారెడ్డి గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి మధ్య ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో పవర్ వచ్చిందో, పవర్ వచ్చిన తర్వాత ఇప్పటిదాకా అన్ని ఆస్తుల్లో చెల్లికి వాటా ఇవ్వాల్సి వచ్చింది. ఇక నుంచి నేను నేను సంపాదించేది నేను మాత్రమే తినాలి, చెల్లికి ఇవ్వను అని డిసైడ్ అయిపోయి ఆస్తి పెంపకాలు అనేటువంటిదాన్ని తెరపైకి తీసుకొచ్చారు. అయితే షర్మిల ఏం మాట్లాడిందంటే, అన్న ముఖ్యమంత్రి అయితే ఏదైతే అన్న సంపాదించిన దాంట్లో అందరం పంచుకోవాలనుకున్నాము, అందుకే నీకు వెనకాల పాదయాత్రలో నీ అడుగులు అడుగులు వేశాము, కాబట్టి ఈరోజు నువ్వు నువ్వు ఒక్కడు సంపాదించుకోవడం ఎంతవరకు కరెక్ట్, ఆ ఆస్తి డిస్ట్రిబ్యూషన్స్ తప్పనిచ్చి వాళ్ళు ఎక్కడ చర్చిలకు ప్రయారిటీ ఇవ్వాలి, చర్చిలు తగ్గించాలి అని చెప్పేసి మాట్లాడు. ఇంకొక మాట మాట్లాడు, చర్చిలు ఎక్కడా పెరగలేదు, సాధారణంగా పెరిగినాయి అంటే చెప్తే వినండి, ఇడు మైనస్ని జరిగిందంట, అవునంట అని ఇలా చెప్పడం అనేది మన బ్రోకర్కి బాగా అలవాటు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్రంలో చర్చిలు విపరీతంగా పెరిగాయి, ఇప్పుడు కూడా పెరుగుతున్నాయి. దానికి ఎవడు ఎవడు అడ్డుకట్ట వేయలేడు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందువుల యొక్క అంటే నేనేమనాలంటే ఆ హిందువుల్లో ఈ విధమైనటువంటి విభిన్నమైనటువంటి స్వరాలు అది అంటారు కదా, అందరం సమానమే, అల్లా అయినా దేవుడైనా ఇలా చెప్పుకుంటారు కదా. సో ఆ కారణాలు కూడా మేబీ అయి ఉండొచ్చు, అదంతవరకు కరెక్ట్ పర్టికులర్ కాదు. కానీ ఇప్పుడు కూడా చర్చిలు పెరుగుతున్నాయి. వాళ్ళకి విదేశాల నుంచి వస్తున్నటువంటి డబ్బులు కావచ్చు, మరి ఎక్కడి నుంచి వస్తున్నటువంటి రుణాలు కావచ్చు, చర్చిలు ఇప్పుడు పెరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు విపరీతంగా పెరిగాయి. నేను తప్పు దాన్ని ఓపెన్గా నేను చెప్తున్నా. దానికి కారణాలు ఏంటంటే ఇతర దేశాల నుంచి వాళ్ళకి వస్తున్నటువంటి ఫండ్స్. కాబట్టి ఇప్పుడు ఒకప్పుడు రామాలయం గుడి గుడి లేని ఊరుందేమో కానీ ఇవాళ చర్చి లేనటువంటి ఊరు లేదు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఒక్కొక్క ఊరికి రెండు మూడు చర్చిలు ఉన్నటువంటి ఊళ్ళు కూడా కోకొల్లలుగా ఉన్నాయి. సార్ దాని గురించి కూడా నేను మాట్లాడదలుచుకోవట్లే, కాకపోతే ఆయన చెప్పిన దానికి నేను చెప్పాను. నేను ఇంకా చెప్పా అంటే ఇలాంటి బ్రోకర్ మాటలు చెప్పడానికి, బ్రోకర్ మాటలు మాట్లాడడానికి కొంచెమైనా సిగ్గు ఉండాలి. వాళ్ళ ఆస్తి విభేదాలతో విడిపోతే దాన్ని తీసుకొచ్చేసి మా బ్రదర్ అనిల్కు సహకరించలేదు అందుకని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్ వచ్చాయి అంటే ఏంటి, ఎవరిని ఏమార్చేసి వీళ్ళు వీళ్ళు హిందుత్వం అనేటువంటి కార్డుని వాడాలని చెప్పి చూస్తున్నారు. ఒకసారి బ్రోకర్ సాయి చెప్తే వినాలని కూడా నాకు కోరికగా ఉంది. ఆయన ఇంకోటి చెప్పాడు, శ్రీవాణి ట్రస్ట్ ఏర్పాటు చేసి దేవాలయ దళిత వాడల్లో టెంపుల్స్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటయ్యానంటే, ఇదే ట్రస్ట్ పేరుతోటి టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం పేరుతోటి ఒక ఫేక్ ట్రస్ట్ని క్రియేట్ చేశారు. అది ఎన్ఆర్ఐస్ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో స్వామివారి పేరు మీద పెద్ద ఎత్తున దేవాలయాలు నిర్మించాలి అని చెప్పేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో టీటీడీ అర్థం వచ్చే విధంగా ఇంకొక టెంపుల్ని క్రియేట్ చేసి ఈ ఈ డబ్బులన్నీ కూడా అక్కడికి మళ్లించారు అనేది గతంలో పెద్ద ఎత్తున ఆరోపణ ఉంది. సో ఇలాంటి లుచ్చా పనులు చేసినటువంటి వీళ్ళు ఇవాళ హిందుత్వం గురించి, హిందూ దేవుళ్ళ గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన నిజంగా కానీ స్వామివారి భక్తుడు, స్వామివారికి అంత ప్రయారిటీ ఇవ్వాలన్నప్పుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ఆగమ శాస్త్ర ప్రకారం వెంకటేశ్వర స్వామి ఒక్కరికి మాత్రమే ఆగమ శాస్త్రం ప్రకారం భార్యాభర్తలు వెళ్ళి పట్టు వస్త్రాలు ఇవ్వాలి. ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారే పట్టు వస్త్రాలు భార్యాభర్తలతోటి? ఇంకా ఫస్ట్ జాల్దా, ఇంక చాలదా? ఇంకా బ్రోకర్ సాయిని అడుగుతున్నా, చాలా గుళ్ళు నిర్మించాడని చెప్పాడు. ఆయన చేసినటువంటి కొన్ని పనులు ఇప్పటికి కూడా చెప్తున్నా. అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టారు, అట్లాగే బేస్తారపేటలో రథాన్ని తగలబెట్టారు, అలాగే వినాయకుడు స్వామికి మలినాన్ని పూశారు, అట్లాగే ఎక్కడైతే విజయనగరం జిల్లాలో శ్రీరాముడి తలను తీసుకెళ్లి కోనేట్లో వేశారు. ఇట్లాగా ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకో చోట వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తమ సభని స్వామివారి శివలింగానికి కట్టారు, అంటే ఆ టెంట్ తాడుని ఇట్లాగా. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమతస్తులకు అవకాశాన్ని కల్పించారు. బెజవాడ కనకదుర్గమ్మ మీద అన్యమతస్తుల యొక్క గుర్తులు, ఆ పాటల్ని పెట్టారు. ఇలాగ చాలా అపవిత్రమైనటువంటి పనులన్నీ చేశారు. మరి ఇవన్నీ ఎందుకు కానరాట్లే మా బ్రోకర్ సాయికి? అంతర్వేదిలో రథం ఎందుకు తగలబడిందంటే ఏదో తేనెటీగలకి నిప్పు పెట్టబోయి తగలబడింది అన్నాడు. బేస్తారపేటలో అంటే దానికి సమాధానం చెప్పాల. మరి శ్రీరాముని తలని కోనిట్లు ఎవరేశారయ్యా అంటే దానికి సమాధానం చెప్పాలి. ఇట్లాగా ఎన్ని అనేకమైనటువంటివి ఉన్నాయి. కాబట్టి నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, స్వామివారి ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం మీద అయితే వాళ్ళు చేసినటువంటి అపచార పనులు ఇంకా వాటి గురించి నేను చెప్పదలుచుకోవట్లా. సాటి హిందూగా దాని దాని ప్రస్తావన కూడా నేను తీసుకురావట్లా. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించిన మాట వాస్తవ విషయం. ఈరోజు చాలామంది భక్తులు వెళ్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, బా ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది, లడ్డూ బాగుంది, స్వామివారి ప్రసాద అన్నప్రసాదాలు బాగున్నాయని చెప్తున్నారంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారికి మీరు వైసీపీ నాయకులు ఇట్లాంటి బ్రోకర్ గారికి సిగ్గు తెచ్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏదో జగన్మోహన్ రెడ్డిని హిందుత్వవాదిగా ప్రజలకు చూపించి ఓట్లు నెరగేయాలని ఏదో వైసీపీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ తీసుకురామాక. వాళ్ళ బావ వాళ్ళ బావ బామర్ది ఎందుకు విడిపోయారో, ఏ కారణంతో విడిపోయారో అందరికీ తెలుసు. షర్మిలా గారు నేను రోడ్డు బయటకు వచ్చి మాట్లాడారు. ఇంకా కొన్ని రోజులు పోతే జగన్మోహన్ రెడ్డి గారు సొంత బాబాయికి చాలా చేశాడు, కానీ సునీతారెడ్డి దాన్ని మిస్యూజ్ చేసుకున్నారని కూడా చెప్పేస్తారు. ఎందుకంటే నోరు కాదు కదా, వీడు అన్నం తింటే కదా మాట్లాడటానికి. వీడు జగన్మోహన్ రెడ్డి వదిలినటువంటి అశుద్ధాన్ని తింటున్నాడు కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. చెప్పు తీసుకొని కొడతాం ఇంకొకసారి కానీ హిందువుల్ని మ్యానిపులేట్ చేయాలన్నా, హిందువుల్ని డైవర్ట్ చేయాలని ఇలాంటి మాటలు కానీ మాట్లాడితే ఓకే, మీరు వేరే మతానికి వెళ్ళారు చెప్పుకోండి, తప్పేం లేదు, అదేం తప్పు పడట్లా, మీకు నచ్చిన మతంలో మీరు ఉండొచ్చు. కానీ ఓటు బ్యాంకింగ్ కోసం ఇలాంటి చెత్త రాజకీయాలు, ఇలాంటి చెత్త న్యాయాలతో మాట్లాడిస్తే మాత్రం అది కరెక్ట్ పద్ధతి కాదు.
జగన్మోహన్ రెడ్డి ఏంటో, జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ ఏంటో, జగన్మోహన్ రెడ్డి గారి మతం ఏంటో, జగన్మోహన్ రెడ్డి గారు ఆచరిస్తున్న విధానం ఏంటో అందరికీ తెలుసు. మేము మీలాగా చెప్పుకోదలుచుకోవాలా. ఎక్కడంటే లోటా లోటస్ పాట్లో సిలువ గుర్తు వేసుకోవాలా. అలాగే ఇంకా చాలా దరిద్రాలు ఉన్నాయి అలంకా ప్యాలెస్లో. మరి అన్నీ తెలిసినవే. గుడి సెట్టేసి స్వామివారి ప్రసాదం కూడా తీసుకోలేని దౌర్భాగ్య పరిస్థితి మేము లేము. ఇది వాస్తవ విషయం.